హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఎక్సలెంట్ మెడిసిన్ గురించి చెప్తాను. ఇది ఆయుర్వేదం మెడిసిన్ లోద్రా. నాకు తెలిసి చాలా తక్కువ మందికి అయితే ఈ మెడిసిన్ తెలిసి ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ ఉమెన్సే అండి, లేడీస్ మాత్రమే వాడేది. ఫిమేల్ డిసార్డర్స్ అంటే గర్భాశయ సమస్యలకు, బ్లాక్ అండ్ వైట్ హెడ్స్, అలాగే యాక్ని ఉన్న బాగా క్లియర్ చేస్తుంది. స్పెషల్లీ ఫర్ గైనకాలజీకి సంబంధించింది. ఫిబ్రాయిడ్స్ అంటే గర్భాశయంలో గడ్డలు లేదా పీసీఓడి, పీసీఎస్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వీటికైతే ఇది బెస్ట్ మెడిసిన్ అండి. నేను చెప్పానని కాకుండా మీకు తెలిసిన డాక్టర్ని ఎవరినైనా అడగండి ఒకసారి, నాకన్నా ఇంకా ఎక్కువే చెప్తారు, ఎందుకంటే అంత బెస్ట్ మెడిసిన్ అండి. పీసీఓడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళైతే 6 మంత్స్ కంటిన్యూస్గా వాడాలి, మీకు 3 మంత్స్లోనే రిజల్ట్స్ చూపిస్తుంది. ఇది లోద్రా ఒక చెట్టు బెరడు అన్ని పౌడర్ చేసి సిరప్లా తయారు చేస్తారు, లేదా డైరెక్ట్గా కూడా పౌడర్ దొరుకుతుందండి. సిరప్ అయితే కేసరి బ్రాండే తీసుకోండి, ఎందుకంటే ద బెస్ట్గా పనిచేస్తుంది అన్నమాట. ఇది అల్సర్ ఉన్న వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చండి. యూరిన్ ఇన్ఫెక్షన్ అలా ఉన్న వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని ఆఫ్టర్నూన్ 10 ml, night 10 ml అయితే తాగాలి. డైరెక్ట్గా కాకుండా 10 ml సిరప్లో 2 స్పూన్స్ వాటర్ వేసుకొని డైల్యూట్ అయ్యాక తాగండి. ఆడవారి గర్భాశయ సమస్యలకైతే సంజీవని అనే చెప్పవచ్చండి. నాకైతే 1 మంత్ ఫుల్ బ్లీడింగ్ అయింది పీరియడ్స్ అప్పుడు. అసలు ఎన్ని వాడినా తగ్గలేదు. మా ఫ్యామిలీ డాక్టర్ ఆర్ఎంపీ అయినా ఉంటే మెడికల్ షాప్ అయినా ఈ మెడిసిన్ అయితే సజెస్ట్ చేశారు. ఒక్కొక్కసారి హార్మోన్ అటు ఇటు అయినప్పుడు హార్మోన్స్ అనేవి ఇలా అవుతుంది, 6 మంత్స్ వాడి చూడండి తగ్గిపోతుందని చెప్పారు. నేను యూజ్ చేసిన 3 మంత్స్కే నాకు రిజల్ట్ అయితే చూపించేసిందండి. ఈ మెడిసిన్ మీరు నమ్మరు, 3 మంత్స్కే నార్మల్ అయిపోయింది నా సమస్య అయితే. ఇప్పుడైతే 3 మంత్స్ అయింది నేను వాడటం దాన్ని. ఎప్పటిలాగా నార్మల్గా అయితే వస్తున్నాయండి నాకు పీరియడ్స్. ఇప్పుడు 3 మంత్స్కి అయితే నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీలో చాలామందికి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే కనుక మన వీడియో అయితే షేర్ చేయండి వాళ్ళకి. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. వాళ్ళకి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇది బెస్ట్ మెడిసిన్గా పనిచేస్తుంది.